రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో చిరుధాన్యాల సాగు పెరుగుతోంది. తక్కువ ఖర్చుతో వర్షాధార పంటగా సాగయ్యే చిరుధాన్యాలను రైతులు ఎక్కువగా పండించడానికి శ్రద్ధ చూపుతున్నారు. పాత పంటలుగా పేరున్న ఇవి అటు వ్యవసాయపరంగా ఇటు ఆరోగ్యపరంగానూ రైతులకు, వినియోగదారులకు ఇద్దరికీ మేలు చేస్తాయని ఆహార నిపుణులు అంటున్నారు. వ్యయం తక్కువ, వ్యవసాయం ఎక్కువగా ఉండడం వల్ల రైతులే కాకుండా వివిధ ఉద్యోగాలు చేసే యువత కూడా చిరుధాన్యాలను సాగు చేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అలాంటి కోవకే చెందుతాడు గుంటూరు జిల్లాకి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి శంకర్. తాను సాగు చేస్తున్న చిరుధాన్యాలపై ప్రత్యేక కథనం. గుంటూరు జిల్లా మాదిపాడు గ్రామానికి చెందిన శంకర్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. తనకున్న పది ఎకరాలని రైతులకి కౌలుకిచ్చాడు. కానీ వారు ఒకే రకం పంటల్ని వేసి నష్టపోవడాన్ని గమనించిన అతడు తన అన్నయ్య సీతారాంతో కలిసి చిరుధాన్యాలను సాగు చేయాలని నిర్ణయించుకున్నాడు. నిపుణులు, రైతుల సలహా తీసుకొని తన పది ఎకరాలలో korralu, సామలు, అండుకొర్రల వంటి రకరకాల చిరుధాన్యాలని సాగు చేస్తున్నాడు. ఆ వివరాలేంటో అతని మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు శంకర్. నేను బెంగళూరులో జాబ్ చేస్తున్నాను సాఫ్ట్వేర్ కంపెనీలో. అయితే మాకు పది పన్నెండు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. మేము ఏం చేస్తామంటే ప్రతి సంవత్సరం దాన్ని కౌలుకి ఇస్తుంటాం. అది మాకు అంటే సీజన్ బట్టి ముప్పై నుంచి నలభై వేలు కౌలు కడతారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి సంవత్సరం కూడా వేసిన పంటలు వేసి మిర్చి, పత్తి ఇలాంటి పంటలు వేసి పంటలు మార్పిడి చేయకపోవటం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే దిగుబడులు అనేవి తగ్గిపోయి కొత్త రకమైన వైరస్లు వచ్చి పంట చేతికి రావడం లేదనమాట. దానికి తోడు అప్పులు ఎక్కువైపోతున్నాయి. సో ఇంక వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. సో నేను దీనికి ఆలోచించి ఏం చేద్దాం, మనకి పొలం ఉంది, అలానే మళ్ళీ దీన్న మనం తీసుకెళ్ళి వాళ్ళకి నలభై వేలకి యాభై వేలకి ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు అంత కౌలు తీసుకొని వ్యవసాయం చేసి లాభాలు తీసే పరిస్థితి లేదు. వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా వాళ్ళ దగ్గర నుంచి మనమే తీసేసుకొని మనం వేరే పంటలు వేసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి ఆలోచించాను. అయితే పంటలు కూడా ఇప్పుడు నేను బెంగళూరులో జాబ్ చేస్తున్నాను కాబట్టి సో నాకు జాబ్కి వ్యవసాయానికి కలవాలంటే మనం వేరే రకం పంటలు ఏదైనా వేస్తే మనకి మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది. దానికి మేనేజ్మెంట్ మనం ఒక మనిషి ప్రత్యేకంగా ఉండాలి. దానికి మందులు కొట్టడం కానీ, దాన్ని కోయడం, కలుపులు తీయటం, రకరకాలైన పనులు ఉంటాయి. ఇక్కడ మా ఊర్లో దాదాపు తొంభై ఐదు శాతం తొంభై తొమ్మిది శాతం మిరప. అయితే ఈ ఉన్న పరిస్థితులకి మనం కౌలుకి ముప్పై వేల రూపాయలకి నలభై వేల రూపాయలకి వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు మనకి అంత ఇచ్చి తీసుకొని వేరే పంటలు వేసి దిగుబడి తెచ్చే ఇది లేదు. వాళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం మిర్చి వేయడం వల్ల దాదాపు ఇప్పుడు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా మిర్చికి ధరలు లేకపోవడం వల్ల అందరూ లాసుల్లో ఉన్నారు బాగా. ఎవరిని ఏ రైతుని కదిలించినా నాకు రెండు లక్షలు అప్పు ఉంది, నాకు మూడు లక్షలు అప్పు ఉందని చెప్పేవాడు తప్ప నేను ఈ పంట వేసాను, నాకు ఇంత దిగుబడి వచ్చింది, ఇంత లాభంలో ఉన్నా అని ఆహ్, చెప్పిన రైతు ఎవరూ కనిపించలేదు నాకు. ఎప్పుడొచ్చినా కూడా వాళ్ళ బాధలే చెప్తుంటారు. సో, నేనేంటి మన పొలాన్ని తీసుకెళ్ళి ఎవరికీ ఇవ్వలేము ఇప్పుడున్న పరిస్థితుల్లో. అలా అని చెప్పేసి మన పొలాన్ని బీడుగా పెట్టలేము. సో, మనం ఏదో ఒక పంటేయాలి. ఏ పంటేయాలి అని చెప్తే ఏంటంటే ఆహ్, ఈ పత్తి, మిర్చి లేదా వేరే కూరగాయల పంటలు ఏదేసుకున్నా కూడా మనకి ఇన్వెస్ట్‌మెంటు ఎక్కువ ఉంటుంది. మెయింటెనెన్స్, మేనేజ్‌మెంట్ మనం ఒక మనిషి ఉండాలి. దాన్ని పర్టిక్యులర్‌గా అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలన్నమాట. సో, ఈ చిరుధాన్యాలు నేను బెంగుళూరు చుట్టుపక్కల ఉండటం వల్ల రాయలసీమ అలాగే కొన్ని ఆహ్, జిల్లాలు బ బెంగుళూరు చుట్టుపక్కల గానీ, త తమిళనాడు ఇవన్నీ నేను తిరిగాను. దాదాపు చాలామంది రైతుల్ని కలిసి పర్టిక్యులర్‌గా వాళ్ళ పొలాలకెళ్ళి అక్కడ అంతా చూశానన్నమాట. వాళ్ళు ఎలా చేస్తున్నారు వ్యవసాయం, వాళ్ళకి ఎంత దిగుబడి వస్తుంది, ఏంటి అన్నీ కనుక్కున్నాను. సో, ఈ చిరుధాన్యాలకి నాకు తెలిసిందేంటంటే ఆహ్, ఇన్వెస్ట్‌మెంట్ చాలా చాలా తక్కువ. ఒక గింజ ఖర్చు, ఆ విత్తనాలు వేసే ఖర్చు, దానికి ముందు దుక్కి అయిన ఖర్చు అంతే తప్ప మనకి ఇంక వేరే ఖర్చు లేదు. మహా అయితే ఎకరానికి ఒక ఐదు వేలు వస్తుంది ఖర్చు అన్నీ కలుపుకొని. సో, మనకి నష్టం వచ్చినా కూడా మనం నష్టపోయేది పెద్దగా ఏం లేదు. ఈ గడ్డి అమ్ముకున్నా కూడా దాదాపు ఇప్పుడున్న పంట ఎకరానికి రెండు ట్రక్కులు గడ్డి వస్తది. గడ్డి అమ్ముకున్నా కూడా మనకి పదివేలు వస్తది. అంటే చెప్తున్నాను, ఇన్ కేస్ మనకి విపరీతమైన తుఫాన్లు వచ్చి ఏదో వచ్చి పంట నష్టపోయింది అనుకున్నా కూడా మనం లక్షల లక్షలు పెట్టుబడి పెట్టి నష్టపోయామని అనుకునేది లేదు. అదే ఒక మిర్చి ఉందంటే మా ఊర్లో దాదాపు వందకి తొంభై తొమ్మిది మంది తొంభై తొమ్మిది ఎకరాల్లో మిర్చి పండిస్తారు. ఆ మిర్చి ఎలా అంటే దానికి దాదాపు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాలి. లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాలి. ఇంకొక లక్ష రూపాయల కోత ఖర్చులు అయితే ఏంటి, అది ఆ మిర్చి బస్తాలు తొక్కిన దగ్గర నుంచి గుంటూరు మార్కెట్కి తీసుకెళ్ళిన దగ్గర నుంచి అన్ని ఖర్చులు ఉంటాయి. వాళ్ళకి ముప్పై క్వింటాలు అయ్యి ఎకరానికి ఆ, కింటా పదివేలు అమ్మితే కానీ ఆ కౌలు పొలం అయితేనేమో ఒక యాభై వేలు మిగులుతాయి. లేదు సొంత పొలం అయితేనేమో ఒక లక్ష మిగులుతాయి. అది ఎప్పుడో నాలుగైదు సంవత్సరాలకు ఒకసారి జరిగిద్ది. దానికోసం వీళ్ళు ప్రతి సంవత్సరం అదే పనిగా అలాంటి సంవత్సరం రాకపోదా, అలా రేట్లు కలవా అని చెప్పి అదే పనిలో ఉంటున్నారు. జరుగుతుంది ఏంటంటే ప్రతి సంవత్సరం వాళ్ళకి ఆ ముప్పై క్వింటాలు అయ్యేది లేదు. ఎందుకంటే ఇప్పుడున్న వైరస్ల వల్ల, తెగుళ్ళ వల్ల అలా అని చెప్పేసి అది పదివేలు అమ్మేది లేదు. సో వాళ్ళు అలా ఇబ్బందులు పడుతున్నారు. సో నేను ఆ పంటలు వేసి నేను అదే దారిలో పోలేను. ఎందుకంటే నాకు ఇంతకుముందు వ్యవసాయం చేసిన అనుభవం ఉంది. సో నేనేంటంటే ఇప్పుడు తక్కువ మేనేజ్మెంటు, తక్కువ అంటే మనం ఉండాల్సిన పని లేదు. ఈ చిరుధాన్యాలు ఏంటంటే నేను గమనించింది విత్తనం వేసుకోవడం, మళ్ళీ మనం పంట తీసుకోవడం. నేను చాలామంది రైతుల్ని కలిశాను, అలానే చాలా వీడియోలు చూశాను, చాలా రీసెర్చ్ చేశాను. అంటే దీనికి తెలిసిందంటే మనం ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు, ఏదో అలా వేసాము మళ్ళీ తీసుకున్నాం అన్నట్టుగా ఉంటుంది ఈ పంట.
తమ గ్రామంలో పత్తి, మిరప వంటి వాణిజ్య పంటలే ఎక్కువగా సాగు చేసినందుకు గతేడాది తీవ్ర నష్టాలు రావడంతో తన తమ్ముడు శంకర్ సూచన మేరకు తక్కువ పెట్టుబడితో చిరుధాన్యాలు సాగు చేస్తున్నామని, పంట దిగుబడి కూడా బాగా రావడంతో ప్రతి ఏడాది రైతులమంతా కలిసి వీలైనంత ఎక్కువ సాగు చేస్తామంటున్నారు రైతు సీతారాం.
ఇప్పుడు మనం తీసుకున్న ఆహారపు అలవాట్ల వల్ల చాలా రకాలైన రోగాలు వస్తున్నాయి. సో ప్రతి డైటీషియన్ కానీ లేకపోతే మంచి ఆహార నిపుణులు కానీ చెప్పేది ఏంటంటే చిరుధాన్యాలు తీసుకోవడం వల్ల మనుషులు ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి చెప్తున్నారు. సో దానివల్ల మార్కెట్లో కూడా చిరుధాన్యాలకి బాగా డిమాండ్ పెరిగింది. సో అందుకని చెప్పి నేనేం చేశానంటే ఇది తక్కువ ఇన్వెస్ట్మెంట్, అలాగే మనం ఏం చేసినా చేయకపోయినా కూడా ఎకరానికి పది అంటే యావరేజ్గా కొంతమంది రైతులు ఐదు అన్నారు, కొంతమంది పది అన్నారు, పన్నెండు అన్నారు. నేను సరే ఎనిమిది నుంచి పది క్వింటాలు అంటే నాకు ఈ పంట చూస్తే చాలా ఆశాజనకంగా ఉంది, చాలా మంచిగా వచ్చింది.
కొద్ది పైకి లేపు.
ఇప్పుడు ఈ కంకి చూడొచ్చు, ఒక్కొక్కటి కూడా ఎంత పొ అంతా గట్టిగా గింజ పట్టింది. ఇంక ఇప్పుడు ఇది అరవై రోజుల పంట, ఇంకా దాదాపు ఒక ఇరవై రోజులు పదిహేను ముప్పై రోజులు అంటే మన తొంభై రోజుల పంట కాబట్టి కంకి ఎండిన దాన్ని బట్టి గింజ గట్టి పడ్డ దాన్ని బట్టి నేను హార్వెస్టర్ని తీసుకొచ్చి కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ కూలీలు దొరకడం చాలా కష్టం. ఇక్కడనే కాదు, అది నేను చూస్తూనే ఉన్నాను. రాష్ట్రంలో ఎవరిని కనుక్కున్నా కూడా, ఏ రైతుని కదిలించినా కూడా కూలీల సమస్య ఎక్కువ ఉందని చెప్తున్నాడు. ఎందుకంటే నేనే ఆలోచిస్తున్నాను, ఒక మనిషి అంటే మనం డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, అయినా కూడా మనకి మనుషులు దొరికే పరిస్థితి లేదు. ఈ కూలీలు ఎలా ఉన్నారంటే వాళ్ళని ఇంటి దగ్గర నుంచి ఏదో ఒక ఆటో కానీ లేకపోతే ఏదో సంథింగ్ ట్రాక్టర్ కానీ పెట్టి వాళ్ళని ఎక్కించుకొని వచ్చి తీసుకొని వచ్చి పొలంలో వదిలిపెడితే నేను తప్ప మనకి కూలీ దొరికే పరిస్థితి లేదు. అలానే వాళ్ళకి అయినా కూడా చెప్తున్నాడు మా అన్నయ్య నా పక్కన ఉంది, వాళ్ళు ఈ బాధలన్నీ పడుతూనే ఉన్నారు.
అయినా దొరకట్లా.
నేను ఒక ఎప్పుడన్నా ఎప్పుడన్నా కూలీ అంటే నేను దీనికి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసింది కూడా ఏం లేదు, ట్రాక్టర్ గురుతోనే విత్తనాల గురుతోనే విత్తనాలు వేసాను. అదంతా పది ఎకరాలు కూడా ఒకే రోజులో వేసి వెళ్ళిపోయింది. అరికెలు తప్ప మిగతా నాలుగు రకాలు korralu, andu korralu, సామలు, ఊదలు వేసాను. కొర్ర, అండు కొర్ర నాలుగు నాలుగు ఎనిమిది ఎకరాలు. అంటే మా ఏరియాని బట్టి ఇది ఒకప్పుడు పండిన పంటలు కాబట్టి ఈ వాతావరణానికి ఈ నేల స్వభావానికి ఎంత దిగుబడి వస్తుంది ఏంటి అనేది మనకు తెలియదు కాబట్టి నేను నాలుగు రకాలు ఈ సంవత్సరం అంటే ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా చూస్తున్నాను. అయితే నేను సామలు ఊదలు కూడా పక్క పొలంలోనే ఒక ఎకరం ఎకరం వేసాను. సో అది కూడా నా అంటే మన కాలం కలిసి రావడం కావచ్చు, లేకపోతే మన పంట నేలలో ఉన్నటువంటి పోషక విలువల వల్ల కావచ్చు, కానీ పంట దిగుబడి అన్ని నాలుగు రకాలు కూడా ఆశాజనకంగా ఉన్నాయి. నేను ఇంతవరకు ఒక ట్రాక్టర్ గొర్రెతో విత్తనాల గొర్రెతో అయిన ఖర్చు, దానికి ముందు దుక్కి దున్నిన ఖర్చు తప్ప విత్తనాలు నాకు కేజీ యాభై రూపాయలు అంటే రకాన్ని బట్టి ఒక అండు కొరకే నేను నూట ఇరవై రూపాయలు పెట్టి కొన్నాను. ఎకరానికి వచ్చేసి కొర్ర కానీ ఏదైనా సరే నేను ట్రాక్టర్తో వేయటం వల్ల మూడు కేజీల వరకు వేసాను. అందరూ రెండు రెండున్నర సరిపోద్దని చెప్తున్నారు సాలు పద్ధతిలో అయితే. అయితే పెట్టుబడి అసలు లేదనడానికి లేదు. చిరుధాన్యాలు అంటే చిరుధాన్యాలు పండిస్తే పెట్టుబడి లేని వ్యవసాయం అంటారు. పెట్టుబడి లేకుండా ఏం లేదు ఏ పంటకైనా. కాకపోతే పెట్టుబడి చాలా తక్కువ మిగతా వాటితో కంపేర్ చేస్తే. అదేవిధంగా మనకి నష్టం కూడా తక్కువ. ఎందుకంటే మనం ఏదన్నా ఒకవేళ మన కర్మగాలి మనకి వాతావరణ పరిస్థితులు అనుకూలించక దిగుబడి రాకపోయినా, లేకపోతే ఏదన్నా పురుగు అలాంటిది అటాక్ అయినా కూడా, అంటే నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఈ పంటలకి పురుగు అది ఏం రాదన్నారు. ఇప్పుడు నేను చూసే పరిస్థితి కూడా అలానే ఉంది. పెట్టుబడి అంటే ఏం పెట్టానంటే నేను దుక్కు ట్రాక్టర్ దుక్కి వేయించాను. తర్వాత గొర్రు గుంటకి తోలాం. కట్టె పీకే ముందు రోటావేటర్ వేసుకొని తర్వాత ట్రాక్టర్ దుక్కి గొర్రు గుంటకి వేసారు. తర్వాత ట్రాక్టర్ గొర్రుతో వేసాను కాబట్టి నేను దానికి ఎనిమిది వందల యాభై రూపాయలు ఇచ్చాను ఎకరానికి. ఎందుకంటే ఇప్పుడు ఇవి ఇంత సన్న గింజ కాబట్టి మనుషులు చేతులతో ఎదబెట్టడం, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా లేదు ఇప్పుడు మన అరక వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఈ పంటలు ఎప్పుడో వదిలేశారు కాబట్టి. సో నేను అందుకే నాకు తెలిసిన వాళ్ళ ద్వారా ట్రాక్టర్ ఎక్కడుందో తెలుసుకొని ట్రాక్టర్ తీసుకొని వచ్చి ఈ చిరుధాన్యాలు ట్రాక్టర్తోనే పెట్టాను. నాకు ఇప్పటివరకు అయితే దాదాపు ఎకరానికి ఐదు వేల రూపాయలు పెట్టుబడి అయింది. గింజలకి నేను పెట్టిన ఖర్చు ఏం లేదు, ఇదేం హైబ్రిడ్ కాదు. నాకు తెలిసిన రైతుల ద్వారానే మాకు టెలిగ్రామ్ యాప్లో మిల్లెట్ ఫార్మర్స్ అని ఒక గ్రూప్ ఉంది, అది చాలా ఉపయోగకరంగా ఉంది. అందులో చాలామంది రైతులు, లేకపోతే మన కాదరవల్లి గారిని ఫాలో అయ్యే వాళ్ళు, ఫాలోవర్స్ కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళ వల్ల నాకు చాలా ఉపయోగం ఉందనే చెప్పాలి ఆ గ్రూప్ వల్ల. సో ఇప్పుడు నాకు విత్తనం వేసే దగ్గర నుండి దీన్ని ఎలా కోయాలి, లేకపోతే దీన్ని ఎక్కడ మార్కెటింగ్ చేసుకోవాలి, నాకు ఎటువంటి సమస్య లేదు. నాకు ఆ గ్రూప్ వల్లనే విత్తనాలు ఎక్కడెక్కడ తీసుకోవాలి, ఎవరెవరు రైతులు ఉన్నారు అనేది తెలిసింది. ఆ గ్రూప్ చాలా ఉపయోగకరంగా ఉంది. ఇలా ఒక కొన్ని గ్రూప్స్ అనేవి ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళకి రైతులకి కమ్యూనికేట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కమ్యూనికేషన్ ఉంటేనే మనం ఏదైనా చేయగలం. ఇలాంటి పంట, ఈ పంటనే కాదు ఏ పంట అయినా ఎవరైనా పండిస్తారు రైతులు. ఇప్పుడు అది పండించడం గొప్ప విషయం కాదు నా దృష్టిలో. మార్కెటింగ్ అనేది పెద్ద విషయం. ఎందుకంటే మనం పంట పది క్వింటాలు పండించవచ్చు, ఇరవై క్వింటాలు పండించవచ్చు. అది వంద రూపాయలు అమ్మాల్సింది ఇరవై రూపాయలు అమ్ముకుంటే మీకు చేతిలోకి వచ్చేది ఏమి ఉండదు. మార్కెటింగ్ చేసుకోవాలి. మార్కెటింగ్ ఎలా చేయాలి అంటే దానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి. మనం ఈ మధ్యలో ఉన్న దళారీ వ్యవస్థని కొంచెం ఓవర్ క్రాస్ చేయాలి, చేసి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్గా కన్జ్యూమర్కి అమ్మొచ్చు, లేకపోతే చిన్న చిన్న షాపులకి మనం సప్లై చేయొచ్చు. మనం ఏం లేదు, మనం మనల్ని మనం ఎక్స్పోజ్ చేసుకోవాలన్నమాట. నేను ఇప్పుడు పలానా పంట పండిస్తున్నాను, Millets పండిస్తున్నాను, ఇన్ని ఎకరాల్లో వేసాను, మీరు మీ షాప్లో ఎంత రేటు ఉంది ఇప్పుడు, నేను మీకు సప్లై చేస్తే నాకు ఎంత ఇవ్వగలరు, అలా ఒక అంటే మనం ఏదైనా ఎప్పుడైతే నా నా ఉద్దేశంలో ఎప్పుడైతే పండించిన పంటను రైతు అమ్ముకోగలుగుతాడో అప్పుడే రైతు లాభపడతాడు. అంతే తప్ప మనం మధ్యలో ఎప్పటికీ దళారుల మీద ఆధారపడే ప్రాసెస్ ఉన్నంత వరకు కూడా మనకి మిగిలేది ఏమి.
ఈ ఎనిమిది ఎకరాల పొలం. ఇంతకుముందు పది సంవత్సరాల నుంచి మేము పత్తి, మిర్చి పంటలే ఇక్కడ అంతా ఈ ఊరంతా అదే విధంగా సాగు చేస్తుంది. ఇంకా బాగా నష్టాలు వస్తున్నాయి, ఈ కోతలు కానీ పంటలు తెగుళ్ళు దానివల్ల కానీ. తర్వాత ఇది సాఫ్ట్వేర్ చేస్తుండ్రు ఈ శంకర్ గారు. ఆయన అక్కడ తెలుసుకొని ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ కొర్ర సాగు చేయాలనేది తెచ్చిండు.
తెచ్చి వేసాడు. మరి అందరం ఇది వేస్తుంటే ఆయన ఎక్కడ లేని పంట తీసుకొచ్చి వేస్తాను అనేది కొద్దిగా మేము రకరకాల మేము అనుకున్నాం. పంట చేస్తున్న తర్వాత చూసి పంట బాగా దిగుబడి ఉంది, దాన్ని చూసి మేము కూడా కొద్దిగా దాని వైపు మళ్ళాలనే ఆలోచన మా రైతులు కూడా కలుగుతుంది. తర్వాత ఈ మార్కెట్ కూడా మంచి రేటు వస్తుంది అనేది ఆయన చెప్తుండు మాకు సలహాలు. దాన్ని చూస్తే మరి నెక్స్ట్ కొద్దిగా రైతులంతా ఆ దాని రూట్లోకి వెళ్ళాలని ఆలోచన చేస్తున్నాం. మరి చాలామంది రైతులు ఇప్పుడు చూసి వెళ్తూనే ఉన్నారు. ఆయన అన్నిసార్లు ఇక్కడ లేడులే వచ్చి తర్వాత తెలుసుకుంటున్నాం మేము ఫోన్ ద్వారాగా. అతను ఇప్పుడు వరకు పెద్దగా మందులు కూడా ఏం కొట్టినట్లేదు, మేము పక్కనే ఉన్నాం కాబట్టి. మామూలుగా ట్రాక్టర్ తోటి ఇత్తనం పెట్టాడు, ఇక అంతే వదిలేసిండు. మధ్య మధ్యలో ఒకసారి వచ్చి చూసుకొని పోతున్నాం. మేమే ఫోన్లు చేస్తున్నాం, బాగుంది మాకు చెప్పలేదు ఇదని.
మా తమ్ముడు పది ఎకరాలు పది ఎకరాలండి సేద్యం మొత్తం కూడా చిరుధాన్యాలు వేసాడు. కొర్ర, ఊదలు, సామలు ఇవి వేసారండి. చాలా బాగుంది. మందులు కొట్టే పని లేదండి, నీళ్ళు పెట్టే పని లేదు. వర్ష వర్ష ఆధారంగా పండుద్ది, పెట్టుబడి ఉండదు.
మిషన్ మిషన్.
ఎలాంటిది మిషన్లో మిషన్తో ట్రాక్టర్తో ఎదబెట్టడం వల్ల ఎదబెట్టుకోవటం వరకే, తర్వాత మనం ఏం చేసేది లేదు. మొత్తం వర్షాధారంగానే పండిపోతుంది, పండుద్ది. బాగుందండి ఈ పంట. మేము రైతులను కూడా వచ్చే నుంచి దీనికి చేద్దాం అనుకున్నామండి.